హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel punnavlvlogs. నేను ఈరోజు ఒక మంచి వీడియో తీయబోతున్నాను. ఆ మంచి వీడియో ఏంటంటే మల్లె చెట్టు మల్లె చెట్టు ఎంత బాగా గ్రోత్ అవుతుంది అనేది నేను ఈరోజు చూపించబోతున్నాను. లిక్విడ్ అయితే నేను బనానా లిక్విడ్, ఏంది మన కిచెన్లో ఉండే అన్నీ కిచెన్లో మనకు వేస్ట్గా అంటే కొన్ని రోజులైతే మనం వాడకుండా ఉంటాం కదా, ఒక పొడి చేసుకొని మనము అలా పక్కన పడేసి కొంచెం వాడకుండా వేస్ట్గా కొంచెం మిగిలింది ఉంటుంది కదా, అదేంటంటే ఆవపిండి. ఆవపిండి మనకు రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా వంటలల్లో. ఆవ నూనె కూడా చాలా బాగా పనిచేస్తుంది చెట్లకి. నేనైతే ఇప్పుడైతే నేను కొన్ని ఆవాలు తీసుకొని ఒక టెన్ డేస్ కింద నేను మిక్సీ పట్టుకొని అలా ఉంచాను. అలా ఉంచిన పొడి ఇది ఇప్పుడు నేను మల్లె చెట్లకి చాలా బాగా పనిచేస్తుందని నేనైతే చెట్లకు వాడడం అవుతుంది. నేను చూపిస్తారండి ఎట్లా వేసిన చెట్లకి. ఇట్లా కొంచెం అయితే తీసుకొని ఇట్లా వేసి ఇట్లా కప్పితే చెట్లు అనేది బాగా వస్తాయి. నేను అక్కడ కూడా చెట్లకి ఇస్తాయి. ఇగో ఇక్కడ చూడండి పూలు కూడా ఎంత బాగున్నాయి. ఇగో అన్ని పూల చెట్లకి వేసుకోవచ్చండి. పూల చెట్లకు, కాయగూరల చెట్లకు, కాయగా కాసే చెట్ పండ్ల చెట్లకి. ఇదైతే సీతాఫల్ సీతాఫల చెట్టు ఇది. నేనైతే ఇక దీనికి కూడా ఇస్తున్నాను. కొంచెం ఇట్లా వేసి కొంచెం మట్టి కప్పితే కొంచెం మళ్ళీ నీళ్ళు పోస్తే అబ్జర్వ్ చేసుకుంటుంది, అది లిక్విడ్ అనేది అబ్జర్వ్ చేస్తుంది. ఇక పూలు అయితే చూశారు కదా, ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఎంత బాగా వస్తున్నాయో. నేను ఈ బనానా ఫెర్టిలైజర్ ఇచ్చినందుకు చాలా బాగా వస్తున్నాయి. అయితే బనానా ఫెర్టిలైజర్ కాకుండా కూడా మనము పేడెరువు, ఆవెరువు ఉంటుంది కదా, అది కూడా తీసుకొని మనము వేయొచ్చు. ఇట్లా కొంచెం తీసుకొని ఇట్లా వేస్తే, ఇట్లా మట్టి కప్పేస్తే పూలు అనేది బాగా వస్తాయి.
నీళ్ళు ఉన్నాయి, అవన్నీ వేసుకో. ఇట్లయితే కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి, ఎందుకంటే ఇది మట్టిలో అబ్జర్వ్ చేసుకోవాలి కదా. ఆ వేర్లకు అనేది మనకి మంచిగా లాగేస్తుంది. మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ అనేది ఆ వేర్లకు గుంజుకుంటుంది బాగా. చూశారు కదా ఫ్రెండ్స్ మల్లె చెట్ల వీడియో. మల్లె చెట్లు మల్లెపూలు బాగా పూయాలంటే ఏం చేయాలనేది నేను ఈ వీడియోలో ఫుల్ మొత్తం వీడియోలో ఉన్నది ఫ్రెండ్స్. అందరికీ నా నమస్కారాలు. వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. వీడియోని ఎక్కడ మిస్ కాకుండా చూడండి.